నలుపు తెలుపు నా కాటుక కళ్ళకు రంగు రంగు కలనిచ్చిందెవ్వరు? దిక్కులంచులకు రెక్కలు తొడిగిందెవరు? నిదురమరచిన రెప్పల జంటకు సిగ్గు బరువు అరువిచ్చిందెవ్వరు? బుగ్గ నునుపులో మెరుపై వచ్చిందెవరు? నా వసంతం నీకు సొంతం, నా సమస్తం నీదే కదా నేస్తం, నా ప్రపంచం పొడవు మొత్తం వలపు వర్ణం చిత్రించు నీ ఇష్టం. రంగదే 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 రంగదే. ఏడు వర్ణాల నీ వలపు హరివిల్లు నాదే, ముద్దు రంగే ఎద్దు పగడాల పెదవులకి, సిగ్గు రంగే దిద్దు నా కళ్ళకి, మత్తు రంగే అద్దు నా మేని వంపులకి, కొత్త రంగే దిద్దు కౌగిళ్ళకి. నా వసంతం నీకు సొంతం, నా సమస్తం నీదే కదా నేస్తం, నా ప్రపంచం పొడవు మొత్తం వలపు వర్ణం చిత్రించు నీ ఇష్టం. నీలి మేఘం నెమలి పించం రెంటికి లేదు ఏమంత దూరం, ఒకటి హృదయం ఒకటి ప్రాణం వాటిని నాడు విడదీయలేం. హే రంగదేర రంగదే రంగదే హే రంగదేర రంగదే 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 రంగదే. ఏడు వర్ణాల నీ వలపు హరివిల్లు నాదే, ముద్దు రంగే ఎద్దు పగడాల పెదవులకి, సిగ్గు రంగే దిద్దు నా కళ్ళకి, మత్తు రంగే అద్దు నా మేని వంపులకి, కొత్త రంగే దిద్దు కౌగిళ్ళకి. రామబాణం సీత ప్రాణం జన్మలెన్నైన నీతో ప్రయాణం, రాధప్రాయం మురళిగేయం జంటను ఉంటే బృందావనం. ఏ రంగదే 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 ఏ రంగదే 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 రంగదే. ఏడు వర్ణాల నీ వలపు హరివిల్లు నాదే, ముద్దు రంగే ఎద్దు పగడాల పెదవులకి, సిగ్గు రంగే దిద్దు నా కళ్ళకి, మత్తు రంగే అద్దు నా మేని వంపులకి, కొత్త రంగే దిద్దు కౌగిళ్ళకి.